హాయ్ అండి, welcome to Roja Suresh RS Vlogs Telugu అండి, welcome. And ఈరోజు నేను ఇక్కడ పెసరట్టు కర్రీ చేస్తున్నాను. దానికి పెసరపప్పు తీసుకున్నాం. కొంచెం ఇందులోనే అల్లం, ఉల్లి, వెల్లుల్లి ఇవి కూడా ఉంచి పేస్ట్ చేస్తున్నాం మనం. ఇక్కడ పెసరట్టులోని ఉప్పు, కారం అన్నీ వేసి దాన్ని గ్రైండ్ చేయాలి. ఈలోపు కర్రీ కోసమని ఉల్లి, అల్లం, వెల్లుల్లి అన్నీ వేసి దాని పేస్ట్ కూడా రెడీ అవుతుందండి. ఈ పెసరపప్పుని గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని అట్లా వేసుకొని కొంచెం తిక్కట్టు వేసుకోవాలండి. దానిలో ఆ అట్టునేమో మంచి క్రిస్పీగా ఒకటే లావుగా వేసుకోవాలి అట్టుని. అట్టు అయ్యేలోపు ఇక్కడ మనం కర్రీకి గ్రేవీ అవి ప్రిపేర్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ ఏమో ఈ అట్టు రెడీ అయిపోయిందండి. రెండు పక్కలు తిప్పేసి మంచిగా కాల్చుకున్నాం. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడేమో మనం రట్టు రెడీ అయిన తర్వాత దాన్ని పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాం. చూడండి, ఇలాగా పీసెస్ కింద కట్ చేసుకుని ఇంకా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చిందో. కొంచెం బరగ్గానే దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి పెసరపప్పుని. ఈలోపు మన గ్రేవీ కూడా బాయిల్ అవుతుంది. ఈ పీసెస్ అన్నీను ఇవి ఇలానే ఉరకనే కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ ఈ పీసెస్ అన్నీ గ్రేవీలో వేస్తే కొంచెంసేపు బాయిల్ చేసుకుని పైన కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అయితే మటన్ కర్రీకి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. పూర్వకాలంలో ఎక్కువే చేసేవారు, ఈ మధ్య చాలా తక్కువైపోయింది ఇలాంటి రెసిపీస్ చేయటం. నేను కూడా చాలా ఏళ్ల తర్వాత చేశాను. హోప్ ఈ కర్రీ మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ కర్రీ నచ్చిందో లేదో ఒకసారి నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు నచ్చిందంటే ఇలాంటివి ఎన్నో రకాలైన రెసిపీస్ ఇంకా చేసి పెడతాను. And like, share and subscribe అండి. కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది ఏంటని. ఇలా థిక్గా అయిన తర్వాత కొంచెం గ్రేవీ ఉంటుంది కానీ ఆపేసుకోవాలండి, ఎందుకంటే ఆ పీసెస్ గ్రేవీని పీల్ చేసుకుంటాయి. అండ్ డెఫినెట్లీ ఇది మటన్ కర్రీకి ఏం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. చికెన్ మటన్ కర్రీలానే గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. హోప్ మీ అందరికీ నచ్చుతుందని. Thanks for watching అండి. Like, share and subscribe.